వరి ధాన్యం రైతులకు ఇబ్బందులు లేకుండా తూకం వేయాలని రైతు సమన్వయ సమితి అధ్యక్షులు, సభ్యులు అధికారులకు విజ్ఞప్తి చేశారు. మెదక్ జిల్లా కొల్చారం మండలంలోని కొల్చారం, పోతంశెట్టిపల్లి గ్రామాల శివార్లో గల రైతు వేదిక వద్ద రైతులను రైతు సమన్వయ సభ్యులు వారి అవస్థలు అడిగి తెలుసుకున్నారు. రైతులు ఆరుగాలం కష్టపడి పండించిన పంట చేతికి వచ్చిన సమయంలో వర్షం పాలు అవుతుందని మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ దృష్టికి తేగా మూడు రోజుల్లో ధాన్యం తరలిస్తామని అన్నారని తెలిపారు. రైతులు రాత్రింబవళ్లు వరి కుప్పల వద్ద పడిగాపులు కాస్తున్నారని, తక్షణమే సెంటర్ల వద్ద వడ్ల రాసులు లేకుండా చూడాలని రైతు సమన్వయ సమితి అధ్యక్షులు, సభ్యులు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలన్నారు. భారీ వర్షాలకు చేతికి వచ్చిన పంట రాలేదని, వచ్చిన పంటను కొనుగోలు చేయటం లేదని వాపోయారు. అధికారులు రైతులకు ఇబ్బందులు తలెత్తకుండా చూడాలన్నారు. రైతులు రహదారులపై రాత్రి పగళ్లు నిద్ర లేకుండా వరి కుప్పల వద్ద పడిగాపులు కాస్తున్నారని, తక్షణమే ధాన్యం తరలించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర రక్షణ సమితి అధ్యక్షులు వెంకటేశం, మైసయ్య, చంద్రశేఖర్, ఎల్లం యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
మేము మొన్న సోమవారం కలెక్టర్ కలవడం జరిగింది. ఆయన ఏమన్నా అంటే ఒక రెండు మూడు రోజుల ధాన్యం లేకుండా కేంద్ర కొనుగోలు కేంద్రానికి వచ్చిన వడ్లు రెండు మూడు రోజులలో లేపేయాలి సార్ అని అన్నాము. ఆయన ఒక్కరోజు టైం ఉంటే చాలు. ఉన్న చివరస దగ్గరికి ఈరోజు మేము పరిశీలించడానికి రావడం మా బృందం వచ్చింది. ఈ సందర్భంగా మేము ఏమంటున్నామంటే ఇక్కడ ఉన్న రైతులు ఒక ఇరవై ముప్పై మంది రైతులై వడ్లు ధాన్యం వచ్చి ఒక ఇరవై రోజులు అవుతుంది. కేంద్రం ప్రారంభించి కూడా ఒక ఇరవై రోజులు గడిచింది కాబట్టి ఒక మూడు లోడ్లు దొడ్డోడ్లు పోయినాయని చెప్తున్నారు రైతులు. ఇక్కడ మిగతా సన్నోట్లు అయితే ముట్టలేరు. తొందరగా మేము ఇక్కడ ఈరోజు కలెక్టర్ గారు చెప్పేది ఏంటంటే, మీరు మనం చెప్పిన మాటకు ఈరోజు వచ్చి ఫస్ట్ ఇక్కడ చూసిన మాటకు చాలా తేడా ఉంది. మీరు జిల్లా అధికారులను వెంటనే పంపించి సివిల్ సప్లై రశ్మిల సమస్య ఉంది కాబట్టి అమాలీలు రశ్మిల సమస్య లేకుండా మీరు ప్రాబ్లం సాల్వ్ చేస్తే రెండు మూడు రోజుల వరి ధాన్యం వెళ్ళిపోతుంది. గత సంవత్సరం సెప్టెంబర్ వారంలో వర్షాలు పడి తగ్గినట్లు రైతులకు చాలా ఇబ్బంది లేదు. ఈ సంవత్సరము నవంబర్ వరకు కూడా వర్షాలు పడుతున్నాయి. వర్షాలు దృష్టిలో పెట్టుకొని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజు గారికి ముఖ్యంగా మా సంఘం తరపున రైతుల పక్షాన ఈరోజు మొట్టమొదటిసారి మేము ఈరోజు ఏడపాయ దగ్గర స్టార్ట్ చేసినాం. ఇది పరిశీలించడము. జిల్లాలో అన్ని మండలాలు తిరుగుతాము, పరిశీలిస్తాము. ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీసారి కలెక్టర్ దగ్గరికి వెళ్ళి ఎక్కడేం సమస్య ఉందని కూడా ప్రతి సంవత్సరం మేము చేస్తున్నాము. ఈ సంవత్సరం కూడా మీ దృష్టి తీసుకొస్తాము. ఖచ్చితంగా ఈ పోతంచెట్టుపల్లి ఈ సొసైటీ దగ్గర ఉన్న ఒడ్లు సన్నోడ్లు ఒక ఇరవై ముప్పై మంది రైతులే ఉన్నాయి కాబట్టి మీరు వెంటనే రెండు మూడు రోజుల వరకు ఇక్కడ ధాన్యం వెళ్ళిపోతాటు చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ గారికి, ఇక్కడ ఉన్న ఎంఆర్ఓ గారికి, అధికారులకు ఈరోజు మేము ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. ఇక్కడ రైతులకు ముఖాముఖి వచ్చి మా అడిగి తెలుసుకున్నాము. సన్న వడ్లు పదిహేను పదహారు మ్యాచ్లు మీరు చేస్తున్నారు కాబట్టి ఈ మీరు కాంటా లే రశ్మిల సమస్య బాగుందట, ఇక్కడ రశ్మిల సమస్య తీరాలని జిల్లా కలెక్టర్ మరొకసారి రాహుల్ రాజు గారిని కోరుతూ మేము జై కిసాన్, జై జై.